పాల్గొన మాసం బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని papa vimochana ekadasi అని అంటారు. ఈ ekadasi వ్రతాన్ని ఆచరించటం వలన తెలిసి చేసిన తెలియక చేసిన పాపాలన్నిటికీ కూడా ప్రాయశ్చిత్తం జరుగుతుందని పండితులు చెప్తున్నారు. ఈ ekadasi విశిష్టతను తెలియజేసే ఒక కథ కూడా ఉన్నది. మంజుఘోష అనే ఒక అప్సరస మేధావి అనే ఒక ముని తపస్సుకు భంగం కలిగించింది. ఆ ముని ఆగ్రహించి ఆమెకు శాపం ఇచ్చాడు. పాల్గొన కృష్ణ ekadasi నాడు ఆమె ekadasi వ్రతాన్ని ఆచరించి శాప కారణమైన పాపాన్ని పోగొట్టుకుని తన పూర్వ రూపాన్ని మళ్ళీ పొందింది. గ్రంథాలలో దీనినే papa vimochana ekadasi అని, పాపనాశిని ekadasi అని కూడా వర్ణిస్తారు. అయితే ఈ ekadasi రోజు మానవులు వృత్తిపరంగా కానీ లేదా ఏదైనా తప్పనిసరి పరిస్థితులలో తెలిసి చేసిన తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగించుకోవటం కోసం ekadasi వ్రతాన్ని ఆచరించాలి అని పండితులు చెప్తున్నారు. ఈ రోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఉపవాస దీక్షను ఆచరించాలి. ముందుగా దశమి తిథి నాడు రాత్రి ఉపవాసం ఉండటం మంచిది. ఆ తరువాత ekadasi రోజు కూడా ఉపవాసం ఉండి నిష్టగా విష్ణువును ఆరాధించాలి. ekadasi రోజు ఉదయమే నిద్రలేచి శుభ్రంగా తలారా స్నానం చేసి పసుపు రంగులో ఉండే బట్టలను ధరించాలి. ఆ తరువాత ఉపవాసం ఉండలేని వారు అల్పాహారాన్ని కానీ లేదా పండ్లను కానీ పాలను కానీ త్రాగవచ్చు. అసలు ఉపవాసం చేయలేము అంటే ఆహారాన్ని తినవచ్చు. కానీ స్వామివారిని ఆరాధించేటప్పుడు ఏకాగ్రతతో ఉండాలి. ఈరోజు ఉపవాస దీక్షను చేపట్టకపోయినా సరే ఉదయం పసుపు రంగులో ఉండే వస్త్రాలను లేదా తెలుపు రంగులో ఉండే వస్త్రాలను ధరించి విష్ణువును పూజించాలి. ఇలా విష్ణు ఆరాధన చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. ఏవో కొన్ని కారణాల వలన తప్పనిసరి పరిస్థితులలో తెలిసి చేసిన పాపాల నుండి విమోచన పొందుతారు. ఈ రోజు ఉపవాసం ఉన్నా లేకపోయినా సరే నవధాన్యాలను మాత్రం ఆహారంగా తీసుకోకూడదు. ఒకవేళ వీటిని ఆహారంగా తీసుకుంటే ఆరోగ్యపరంగా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక ఈ ekadasi నాడు ఈ నియమాన్ని తప్పక పాటించాలి. ఉపవాసం ఉండలేని వారు మరీ ఎక్కువగా ఆహారం తీసుకోకుండా సరిపడినంత మాత్రమే తినాలి. ekadasi రోజు మధ్యాహ్నం అస్సలు నిద్రించకూడదు. ఎన్నో కష్టాలను తెచ్చిపెడుతుంది. ఆరోగ్యపరంగా ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. కనుక మీరు కూడా ఈ papa vimochana ekadasi నాడు ఈ నియమాలను పాటించి శ్రీమన్నారాయణుడి అనుగ్రహంతో ఆ లక్ష్మీదేవి కటాక్షాన్ని కూడా పొంది మీ పాపాలన్నిటినీ తొలగించుకుని అష్టైశ్వర్యాలతో సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.